హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, day one is completed, score 86, Australia driver seat. So ఎలా సాగింది ఫస్ట్ ఇన్నింగ్స్ వాళ్ళకి డే వన్ ముగిసేసరికి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఆస్ట్రేలియా స్టార్టింగ్ మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది వాళ్ళకి. మన ఇండియాతో పోలిస్తే కొంచెం బెటర్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 24 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఉస్మాన్ ఖవాజా 13 రన్స్ తీసి జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో రోహిత్ శర్మకి రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అంతకంటే ముందు మెక్స్వీని అవుట్ అవ్వాల్సి ఉంది, కానీ రిషబ్ పంత్, రోహిత్ శర్మ ఇద్దరు కూడా ట్రై చేశారు. కానీ అన్ఫార్చునేట్లీ అది ఎవరు కూడా పట్టుకోలేకపోయారు. అది క్యాచ్ కూడా డ్రాప్ అయిపోయింది. యాక్చువల్గా రైట్ ప్రకారం ఆలోచిస్తే మాత్రం అది వికెట్ కీపర్ క్యాచే, కానీ అది స్ట్రైట్ ఫార్వర్డ్ క్యాచ్ని అయితే మిస్ చేశారు. సో దానివల్ల ఇప్పుడు మంచిగా క్రీజ్లో అయితే నిలదక్కున్నారు. సో మంచిగా రాణిస్తూ వచ్చారు. అండ్ ఇప్పుడైతే బుమ్రాని సమర్థవంతంగా ఎదుర్కొని సిరాజ్ని, అందరి యొక్క బౌలింగ్ని సీ ఆఫ్ చేస్తూ మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 62 runs opening partnership Marnus Labuschagne and McSweeney మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ అయింది. మరి ఈ పార్ట్నర్షిప్ ఎంతవరకు ఉంటుంది అనేది కూడా పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఒకవేళ ఈరోజు ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది మొత్తం రీఅనాలిసిస్ చేసిన తర్వాత ఎలాంటి కంబ్యాక్తో వస్తారనేది కూడా ఒక బిగ్గెస్ట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఆస్ట్రేలియాకి ఇండియాకి మధ్య వ్యత్యాసం ఏంటి అంటే, ఆస్ట్రేలియా వాళ్ళు పైకి వేసిన బాల్స్ అన్నీ మంచిగా వికెట్స్ రూపంలో రాబట్టారు. అండ్ ఎక్స్ట్రా బౌన్స్ కూడా వాళ్ళకి లభించింది. దానివల్ల మన ఇండియన్స్ స్ట్రగుల్ అయ్యారు. దానివల్ల వికెట్లు సమర్పించుకున్నారు. ఆ ఎక్స్ట్రా బౌన్స్ వల్లనే మినిమం 2 to 3 wickets అయితే కోల్పోయారు. మ్యాక్సిమం వరకు అయితే హర్షిత్ రాణాది మాత్రం అన్ఫార్చునేట్ వికెట్, కానీ మిగతా అన్ని వికెట్స్ మాత్రం పైకి వేసిన బాల్స్లో అంటే పైకి వేసిన లెంత్స్లో వికెట్స్ అయితే రాబట్టారు ఆస్ట్రేలియన్స్. ఒక్కసారి ఒక్క వికెట్ వచ్చిందా, ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయ్యాయి. దానివల్ల ప్లాన్స్ మెరుగుపరిచారు, దానివల్ల వికెట్స్ రాబట్టారు, అన్నీ జరిగాయి. సో టీమిండియా ఏదైతే ఆస్ట్రేలియా చేసిందో అదే ప్లాన్ అమలు చేయాలి, వాళ్ళని స్ట్రగుల్లో పెట్టాలి. ఏదైతే ఈ 94 రన్స్ ట్రైల్ అయితే ఉందో అది మినిమం టు మినిమం 50 రన్స్కి తగ్గించుకుంటే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. కానీ అది జరిగే సిచ్యువేషన్ అయితే కాదు. ఎందుకంటే మేబీ 40 రన్స్ లోపు అయితే ఎవ్వరు కూడా చేయలేదు. ఎందుకంటే మినిమం 100, ఇప్పుడు 120, 130 ట్రైల్ ఉందంటే ఏదో అనుకోవచ్చు, కానీ క్లోజ్ టు 100 బిలో ఉంది కదా. సో ఖచ్చితంగా కొంచెం టఫెస్ట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది కూడా చూడాలి. ముఖ్యంగా ఈరోజు ఆస్ట్రేలియా పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుంటే హేజల్వుడ్ లేని లోటు మిచెల్ స్టార్క్ తీర్చాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పింక్ బాల్లో తనకి హై మార్జిన్ ఆఫ్ వికెట్స్ ఉన్నాయి హెజల్వుడ్కి, కానీ మిచెల్ స్టార్క్ మాత్రం తను లేని లోటుని తీర్చాడని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి రేపు అద్భుతమైన శుభారంభం దక్కాలి ఇండియాకనైతే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఒకవేళ లీడ్ వాళ్ళు కనుక తీసుకుంటే 100 లోపైనా రిస్ట్రిక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Thank you friends. ఇక బైస్ అయితే చాలా వరకు ఇచ్చారు. రిషబ్ పంత్ కూడా కొన్ని మిస్ చేయడం అయితే జరిగింది. బైస్ రూపంలో కొన్ని రన్స్ కూడా వాళ్ళకి ఫ్లో అయ్యాయి. లక్ ఫ్యాక్టర్ ఈరోజు మొత్తం వాళ్ళకు ఫేవర్గా వెళ్ళిందని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా వాళ్ళకి. సో టోటల్ డామినేషన్ అయితే కనబడింది. ఫస్ట్ సెషన్లో 4 వికెట్స్, సెకండ్ సెషన్లో 6 వికెట్స్, అండ్ ఇప్పుడు 33 ఓవర్స్ ఆడితే ఫ్లో రన్స్ 86. సో ఒకటే ఒక వికెట్ అయితే పడింది. సో ఏది కూడా మనకి ఈరోజు కలిసి రాలేదు. ఒక్క నితీష్ కుమార్ రెడ్డి ఇన్నింగ్స్ మినహాయిస్తే ఏది కూడా కలిసి రాలేదు మనకి. సో ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.